ధనత్రయోదశి నాడు తప్పనిసరిగా చేయవలసింది ఏమిటి అంటే వీధి గుమ్మం దగ్గర దీపం పెట్టడం, ప్రమిదలో పెట్టి రాగి నాణ్యం గవ్వ దాని దగ్గర చేర్చటం, అయిన తర్వాత వాటిని తీసుకుని వెళ్ళి తమ ఇనప్పెట్టెల్లో కానీ బీరువాల్లో కానీ దాచుకోవడం, నివేదన చేసిన బెల్లము బియ్యము పాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రసాదంగా స్వీకరించటం చేయాలి. ఇందులో ప్రధానంగా చెప్పవలసింది ఏమిటంటే ఇది ప్రదోష వేళ అంటే దీపాలు పెడుతూ ఉన్నటువంటి సమయంలో చేసింది. దీపాలు పెట్టిన తర్వాత చీకటి పడ్డాక చేసేది ఏమిటంటే అప్పుడు ఆ దీపాన్ని యమదీపాలు అంటారు. యముడి కోసం పెట్టినటువంటి దీపాలు అని యముణ్ణి పూజించటం కూడా ఆ రోజే మొదలవుతుంది. ఎందుకంటే ఆరోగ్యము ఆయువు రెండూ ఉండాలి అంటే యముడు కూడా చల్లగా చూడాలి. నా ఆరోగ్యం బాగుంది అంటే సరిపోదు కదండి, ఆయువు కూడా ఉండాలి కదా. అంచేత అనారోగ్యం లేకుండా అపమృత్యువు లేకుండా ఉండాలి అంటే.